మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి projects.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. R B I లేటెస్ట్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. నెలకి ఆరు లక్షల జీతం, మొత్తంగా తొంభై మూడు జాబ్లు. మరి దీనికి ఎవరి అర్హులు, అలాగే దీనికి సంబంధించి ఏ వివరాలు ఉన్నాయో తెలుసుకుందాం. సో నెలకి ఆరు లక్షల జీతంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు, రాత పరీక్ష లేదు. దేశవ్యాప్తంగా ఉన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచుల్లో ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఎక్స్పర్ట్ ఉద్యోగాలు అయితే ఇవి అన్నమాట. ఇక ముఖ్యంగా దీనికి సంబంధించి తొంభై మూడు ఎక్స్పర్ట్ ఉద్యోగాలకైతే భర్తీ చేయనుంది RBI. ఇక ఈ విషయాల్లోకి వెళ్తే ముఖ్యంగా డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు అయితే మీరు ఫిల్ చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ జాబ్లు ఏమేమి ఉన్నాయి RBI కి సంబంధించి అని మీకు తెలియాలన్నట్లయితే డేటా సైంటిస్ట్ పోస్టులు అయితే రెండు ఉన్నాయి. అలాగే IT security expert పోస్టులు ఏడు, ఇక IT system administrator పోస్టులు అయితే ఐదు, అలాగే ఏఐఎంఎల్ స్పెషలిస్ట్ పోస్టులు ఇందులో మూడు ఉన్నాయి. అలాగే I T cyber security analyst పోస్టులు ఐదు, దాంతోపాటుగా డిపార్ట్మెంట్ ఆఫ్ సూపర్విజన్ ఈ విభాగంలో మొత్తంగా అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇక market and liquidity risk specialist పోస్టులు అయితే పదకొండు ఉన్నాయి. ఇక I T cyber security analyst పోస్టులు పదమూడు, ఆపరేషన్ రిస్క్ అనలిస్ట్ పోస్టులు అయితే రెండు, అలాగే ఇక రిస్క్ అనలిస్ట్ పోస్టులు ఐదు, మరీ ముఖ్యంగా బిజినెస్ ఫైనాన్షియల్ రిస్క్ అనలిస్ట్ పోస్టులు ఆరు, ఇక ఫైనల్గా డేటా సైంటిస్ట్ పోస్టులు అయితే నాలుగు నాలుగు అయితే ఉన్నాయన్నమాట. ఇక వీటికి సంబంధించి ఎలాంటి అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అన్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పోస్టు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత విభాగాల్లో ముఖ్యంగా బీబీఏ, బీఎస్సీ, అలాగే B Tech, B E, L L B, C A, L L M, M S C, M Tech, M B A ఇలా ఇటువంటి అర్హతలు అయితే ఉండాల్సి ఉందన్నమాట. ఇక మిగిలిన విషయాల్లోకి వెళ్ళినట్లయితే మరీ ముఖ్యంగా ఏజ్ వైజ్ వచ్చేసి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుంచి దాదాపుగా అరవై రెండేళ్ల మధ్య ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన జాబ్లన్నింటికి సంబంధించి మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఏజ్ వచ్చేసి ఇరవై ఒకటి నుంచి అరవై రెండు ఏళ్ళ మధ్యలో ఎవరైనా సరే ఈ దరఖాస్తులు ఫిల్ చేసుకొని ఆ జాబ్లకి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక చాలా క్లియర్గా మరొక విషయం ఏంటి అంటే ఆన్లైన్ విధానంలో జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు మీరు అప్లికేషన్స్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు అంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు అయితే వంద రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక ఎలాంటి రాత పరీక్ష లేకుండానే విద్యార్హతలు, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయబోతున్నారు. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్గా మీ క్వాలిఫికేషను, మీ సర్టిఫికేట్లు, అలాగే దాని తర్వాత ఒక ఇంటర్వ్యూ బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక సెలెక్ట్ అయిన వాళ్ళకి నెలకి మూడు లక్షల పదివేల నుంచి ఆరు లక్షల వరకు జీతం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేయొచ్చు, చాలా క్లియర్గా పోస్టులు వచ్చేసి డేటా సైంటిస్టు అనే పోస్టు రెండు, అలా IT security expert పోస్టులు ఏడు, ఏఐఎంఎల్ స్పెషలిస్ట్ పోస్టులు ఐదు, IT system administrator పోస్టులు ఐదు, ఏఐఎంఎల్ స్పెషలిస్ట్ పోస్టులు మూడు, అలాగే IT cyber security analyst పోస్టులు ఐదు, అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ సూపర్విజన్ ఈ విభాగంలో మొత్తం అరవై ఆరు పోస్టులు, ఇదే హైయెస్ట్ అనమాట. ఇక్కడ చూడొచ్చు డిపార్ట్మెంట్ ఆఫ్ సూపర్విజన్ డిఓఎస్ ఈ విభాగంలో మొత్తం అరవై ఆరు పోస్టులు, నెంబర్ ఆఫ్ పోస్టులు దీనికి ఎక్కువ ఉన్నాయి. ఇక market and liquidity risk specialist పోస్టులు పదకొండు, IT cyber security analyst పోస్టులు పదమూడు, ఆపరేషన్ రిస్క్ అనలిస్ట్ పోస్టులు రెండు, రిస్క్ అనలిస్ట్ పోస్టులు ఐదు, ఇక డేటా సైంటిస్ట్ పోస్టులు నాలుగు, బిజినెస్ ఫైనాన్షియల్ అనలిస్ట్ పోస్టులు ఆరు. ఇలా ఈ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. మరొకసారి దీనికి అర్హతలు కూడా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మీద బీటెక్, బీఏ, ఎంఎస్సి, బీఎస్సీ ఇలా ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.